అయితే మన వీడియోస్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు వీడియో వచ్చేసి నేను చెప్పక్కర్లేదు, నాకు తెలిసి మీరు చూస్తేనే అర్థమవుతుంది, vegetable rice అని చెప్పేసి. ఇది ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. కొంతమందికి రాదు కదా, దీన్ని కూడా చూపియాలా అనుకుంటారు. అయితే ఎలా చేయాలో చూపిస్తానండి. స్టవ్ వెలిగించేసి ఒక కళాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసేసుకొని బిర్యానీకి కావాల్సిన దినుసులన్నీ వేసేసుకోండి. అవి కొద్దిగా మగ్గేటట్టు మొత్తం అంతా మగ్గించుకొని ఇందులోకి సన్నగా తరిమి పెట్టిన పచ్చిమిర్చి, ఇంకా సన్నగా తరిమి పెట్టిన ఆనియన్ కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసేయండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న పచ్చి బఠానీని కూడా వేసేసుకొని సన్నగా తరిమి పెట్టిన ఆలుగడ్డని ఇంకా క్యారెట్ ని అవి కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ మటుకి అల్లం పేస్ట్ వేసేసుకొని అది కూడా మొత్తం కలిసేటట్టు కలిపేసుకున్న తర్వాత సన్నగా తరిమి పెట్టిన టమాటా ముక్కలు కూడా వేసుకొని మొత్తం కలిసేటట్టు కలిపేసుకోండి. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఇందులోకి ముక్కలు మగ్గనికి కొద్దిగా ఉప్పు వేసేసుకోండి. నేనైతే ఇక్కడ స్పూన్ వేసి కొంచెం వేసేసాను, మీకు తగినంత వేసేసుకోండి. ఇంకా అది కూడా మొత్తం కలిసేటట్టు కలుపుకొని కొత్తిమీర పుదీనా కొద్ది కొద్దిగా వేసేసుకోండి. అది కూడా మొత్తం కలిపేసిన తర్వాత దీన్ని ఒక 10 నిమిషాలు ఉడకనివ్వండి. ఆ లోపు ముక్కలు మగ్గిపోతాయి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, సగం ఉడికి ఉంటాయి కదా. సగం ఉడికిన దాంట్లోకి కొంచెం గరం మసాలా, కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా ధనియాల పొడి వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోండి. మళ్ళీ ఇందులోకి ఒక హాఫ్ నిమ్మకాయ వరకు పిండేసుకోండి, టేస్ట్ కోసం అని చెప్పి, లేదా లాస్ట్ లో అయినా పిండేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇలా హాఫ్ నిమ్మకాయ పిండేసి మొత్తం కలిపేసుకొని ఈ ఎసరు నీళ్ళ కోసం మనం ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే 2 గ్లాసుల వరకు వాటర్ తీసుకోవాలి. ఇలా వాటర్ అని వేసేసాక మనం వేసుకున్న నీళ్ళని పొంగొచ్చే వరకు ఉడికించుకోవాలి. అయితే ఇందులోకి టేస్ట్ కి తగ్గ సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ సరిపోయిందో లేదో చూసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసేయండి. ఇలా కలిపిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యం ఉంటాయి కదా, అవి కొద్ది కొద్దిగా వేసేసుకొని నార్మల్ అన్నం గంటతో ఒకసారి తిప్పేసి ఇంకా మూత పెట్టి ఉడికించుకోండి. చూడండి, రైస్ ఉడికిన తర్వాత ఎంత బాగా వచ్చేసిందో. అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. మరి ఇంకా మన వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇందులోని కాంబినేషన్కి వస్తే సాంబార్ అయితే ఇంకా బాగుంటుంది. ఇంకా ట్రై చేయండి డెఫినెట్ గా. ఛానల్ కనుక ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను మరి. Bye bye.